హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటాను. అయితే ఈరోజు శనివారం కదా ఫ్రెండ్స్, ఆ ఏడుకొండల స్వామి వెంకన్న స్వామికి ఇలా అభిషేకం చేసుకుంటూ పూజ చేసుకుంటున్నాను. అది మీకు షేర్ చేసుకుంటామని వీడియో చేశాను ఫ్రెండ్స్. మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కమెంట్ చేయండి ఫ్రెండ్. మీ కమెంట్లు నాకు చాలా ఉత్సాహాన్ని కలిగిస్తాయి ఫ్రెండ్స్. ఇంకా పోతే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ నన్ను ముందుకు నడిపిస్తున్న వాళ్ళ పేరు పేరున అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా పూజలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్, రండి.
ఎల్లలోకాల నేలేటి దేవుడా శ్రీనివాసుడా గోవిందుడా. ఎల్లలోకాల నేలేటి దేవుడా శ్రీనివాసుడా గోవిందుడా. వెంకటరమణ సంకటహరణ వేదన తీర్చే పంకజనయన. వెంకటరమణ సంకటహరణ వేదన తీర్చే పంకజనయన. వేడెదనేనే నిన్ను నోరారా, వేడెదనేనే నిన్ను నోరారా, వేగమెరారా దేవరా. ఎల్ల లోకాల నేలేటి దేవుడా శ్రీనివాసుడా గోవిందుడా. ఏడేడు కొండలు నడువగలేను, నీ నామమునే విడువగలేను. ఏడేడు కొండలు నడువగలేను, నీ నామమునే విడువగలేను. నా హృదిలో నీ రూపము చూడు, నా హృదిలో నీ రూపము చూడు, దయనే చూపే స్వామి తోడు. ఎల్లలోకాల నేలేటి దేవుడా శ్రీనివాసుడా గోవిందుడా. ధగ ధగ మెరిసే నీ రూపమునే, మిలమిలలాడే నీ తేజమునే. ధగ ధగ మెరిసే నీ రూపమునే, మిలమిలలాడే నీ తేజమునే. కలకలలాడే కాంతివి నీవే, కళకళలాడే కాంతివి నీవే. కరుణతో పలికే మూర్తి ఎల్ల లోకాలు నేలేటి దేవుడా శ్రీనివాసుడా గోవిందుడా. పద్మావతితో పరుగునరారా లక్ష్మీ వల్లభ వేగమెరారా. పద్మావతితో పరుగునరారా లక్ష్మీ వల్లభ వేగమెరారా. గోవిందా హరి హరి గోవిందా, గోవిందా హరి హరి గోవిందా. హారతి గొనరా మా ముకుంద, ఎల్ల లోకాల నేలేటి దేవుడా శ్రీనివాసుడా గోవిందుడా. తిరుమలవాస తిరుమలవాస సుమధురాస ఈ హారతి గుణవయ్యా. శ్రితజన పోష జయ జగదీశ మార్తి.